అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఆ, నేను మీ డాక్టర్ తన్వీర్, లయన్ పి ఖాసిం ఖాన్ హాస్పిటల్ నుంచి. ఈరోజు మనము చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే నరాల వాపు. కాళ్ళల్లో మనకు ముఖ్యంగా నరాల వాపు. ఈ నరాల వాపు అనేది ఈ విధంగా ఉండొచ్చు. ఎక్కువ ఉన్న గ్రేడ్స్లో కానీ ఈ విధంగా మనకు కాళ్ళకు నరాల వాపు అనేది కనిపిస్తుంది. ఈ వాపు ఎందుకు వస్తుందంటే మన వృత్తిపరంగా కానీ, మనకు పెద్దవాళ్ళు మన పూర్వీకుల్లో ఉండి మనకు వచ్చే ఛాన్స్ ఉంది. మనం ఎక్కువ నిలబడే జాబ్స్, టైలర్లు కానీ, పోలీసులు కానీ, రైతులకు కానీ, వీళ్ళంటి వాళ్ళు ఎక్కువ నిలబడడం వల్ల కానీ, ఎక్కువ కూర్చోవడం వల్ల కానీ ఇలా నరాల వాపు అనేది వస్తుంది. దీనికి ఈ నరాల వాపు అనేది ఎక్కువ అయినప్పుడు ఇలా కనిపిస్తుంది. కొంతమందికి ఇలా కూడా చర్మం ఈ మాదిరిగా మారిపోతుంది. నరాల వాపులో రక్తం సప్లై కాదనమాట. ఈ నరాల వాపు మెయిన్లీ వచ్చేది మనకు ఏదైతే గుండె మన కాళ్ళకు సప్లై చేస్తున్న రక్తము అది ఒకవేళ పైకి పోవడంలో ఇబ్బందిగా ఉంటే, రిటర్న్ బ్లడ్లో ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలా నరాల వాపు వచ్చి అక్కడ చర్మం కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. దీనికి మనము ఆపరేషన్ చేసి ఏవైతే నరాలు వాసున్నాయో దాన్ని తీసేస్తాం అన్నమాట. మనకు ఇక్కడ ఆరోగ్యశ్రీలో ఉచితంగా ఆపరేషన్ చేసే సదుపాయం ఉంది కాబట్టి అందరూ ఉపయోగించ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ మనకు చూసినట్లయితే ఈ బ్లడ్ అనేది కాళ్ళల్లో వెనక్కి వెళ్ళాలన్నమాట. దాంట్లో మధ్యలో వాల్వ్స్ ఉంటాయి. వాల్వ్స్ కొంచెం పనిచేయడం తగ్గినా కానీ, వృత్తిపరంగా ఎక్కువసేపు నిలబడుకోవడం వల్ల కానీ నరాల వాపు అనేది వస్తుంది. కొంతమందికి ఇలాగే ఉండొచ్చు. దీనివల్ల మనకు కాళ్ళ నొప్పులు, కాళ్ళు లాగడము ఇలాంటి సమస్యలు ఉంటాయి. సో నరాలు ఒకవేళ ఎక్కువ లా ఎక్కువ వాపు ఉన్నప్పుడు ఆపరేషన్ చేసి తీయడం కానీ, then లేదా ఇలా చిన్న చిన్నగా ఉన్న వాటికి స్క్లిరోజెంట్ ఇవ్వడం వల్ల కానీ, లేదా స్టాకింగ్స్ యూజ్ చేయడం వల్ల కానీ, లేదా స్టా ఒకవేళ స్టార్టింగ్లోనే ఈ పరిస్థితి ఉన్నప్పుడు ట్యాబ్లెట్స్ ఇచ్చి మనం దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇది దీనికి ట్రీట్మెంట్ ఇస్తేనే మన కాళ్ళలో నొప్పి అనేది తగ్గుతుంది. అలా అని అది కాకుండా మనం ఎన్ని నొప్పి మాత్రలు మింగినా ట్యాబ్లెట్లు వేసుకున్నంతసేపు బాగుంటుంది, కానీ ట్యాబ్లెట్లు ఆపేసిన తర్వాత మళ్ళీ నొప్పి అనేది దానికంటే అదే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో వెంటనే మనం దీన్ని కనుక్కొని వీలైనంత త్వరగా చికిత్సని ఇస్తే సో మనకు మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. Thank you.